Nellore జిల్లా Indukurpeta CI Sudhakar Reddy police స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిఐ మాట్లాడుతూ మండల పరిధిలోని రావూరు డొంక గ్రామంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగినట్లు మా దృష్టికి వచ్చిందని, ఇరు వర్గాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి విడివిడిగా వారిపై కేసులు నమోదు చేశామని సిఐ సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు సోషల్ మీడియాలో కొంతమంది అసత్య ఆరోపణలు చేస్తూ మీడియా ద్వారా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని తెలిపారు. అధికారులపై ఆరోపణలు వచ్చినప్పుడు మీడియా ప్రతినిధులు సదరు అధికారి వివరణ తీసుకుని వార్తలను ప్రచారం చేయాలని ఈ సందర్భంగా సీఐ సూచించారు.
ఇందుకూరుపేట మండలం రావూరి డొంక గ్రామంలో సాయంత్రం 6:30 ఈ ముంగళ రమేష్ వాళ్ళ భార్య బైక్ మీద ఇంటికి వస్తుంటే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఒక 5 మంది అతన్ని ఆపి కొట్టినారని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చాడు. నిన్న నైట్ 9:30కి కేసు నమోదు చేయడం జరిగింది. మీడియా కేసు నిన్నే నమోదు చేశాం. అదేవిధంగా అతను ఊరు ఇల్లు ఖాళీ చేసి ఇక్కడ మళ్ళీ గొడవలు జరుగుతాయని చెప్పేసి ఊరు నెల్లూరులో ఉండటానికని వెళ్ళిపోయినాడు. కానీ ఈరోజు అతను నెల్లూరుకి వెళ్ళిపోయి ఇందుకూరుపేట ఎస్ఐ గారు మేము ఇచ్చిన రిపోర్ట్ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదని మరియు మా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోమన్నాడని బెదిరించినాడని చెప్పేసి కొన్ని యూట్యూబ్ ఛానల్లో మాట్లాడటం జరిగింది. అటువంటిదేమి కరెక్ట్ కాదు, అది నిజం కాదని చెప్పేసి తెలియజేస్తున్నాం. నిన్నే కేసు నమోదు చేయడం జరిగింది. అతన్ని ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోమంటాం కానీ ఎవరు ఏ పోలీసు వాళ్ళు చెప్పలేదు. ఇందుకూరుపేట పోలీసు వాళ్ళు కానీ నేను కానీ ఎవరు చెప్పలేదు. కాకపోతే ఇతను లేనిపోని అనవసరమైన ఆరోపణలు చేస్తూ ప్రెస్లో యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడం జరిగింది. వాటి గురించి ఖండిస్తూ వివరణ తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈ మధ్య ఇందుకూరుపేట మండలం సోషల్ మీడియాలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో, పర్టికులర్గా కొన్ని వాట్సాప్ పోలీస్ అధికారులు రెండు వర్గాల మధ్య గొడవ జరిగినప్పుడు ఒకవైపే పక్షపాతంగా దర్యాప్తు చేస్తున్నారని, ముఖ్యంగా ఎస్ఐ నాగార్జున ఎలిగేషన్లు చేస్తూ న్యూస్ టెలికాస్ట్ అయింది. ఆ విషయంగా వివరణ ఇచ్చే ఉద్దేశంతో ఈరోజు పత్రికల ముందుకు, మీడియా ముందుకు రావడం జరిగింది. ఇందుకూరుపేట రావూరు వారి డొంకలో ఎదురెదురు ఇళ్లలో ఉండేటువంటి ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఇరు వర్గాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫిర్యాదులు చేయడం జరిగింది. ఇరువురు ఇచ్చినటువంటి ఫిర్యాదులను కూడా విడివిడిగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు పూర్తి చేయడం జరిగింది. దర్యాప్తులో మేము ఏ విషయాలైతే తెలుసుకున్నామో, ఏం సాక్ష్యాధారాలు ఉన్నాయో అవన్నీ కోర్టుకి ఇస్తాం. ఎవరు తప్పు ఒప్పులు చేశారనేది కోర్టు నిర్ధారణ చేస్తుంది. అయితే ఈ లోపుగానే ఒక తృప్తి చెందని ఒక వర్గం వాళ్ళు పోలీసుని టార్గెట్ చేసి వాళ్ళకి వెనక వైపు వేరే ఉద్దేశాలతో ఉన్నటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేసేటువంటి మనిషి కూడా ఎంకరేజ్ చేసి తప్పుడు కథనాలని సర్క్యులేట్ చేయడం జరుగుతూ ఉంది. ఆ విషయం అతనికి వ్యక్తిగతంగాను ఫోన్ ద్వారా కూడా చెప్పాము. ఇది కరెక్ట్ కాదు బాబు, మీకు ఏదైనా ఒక వ్యక్తి మా వాళ్ళ మీద ఆరోపణ చేస్తే మీరు మా అధికారుల దగ్గర నుంచి వివరణ తీసుకోండి, తీసుకొని వాళ్ళు చెప్పినటువంటి విషయాలు మా వివరణ రెండు కూడా మీరు టెలికాస్ట్ చేయండి, తప్పు లేదంట. దానికి బదులుగా ప్రజలని, వ్యూయర్స్ని తప్పుదారి పట్టించేలాగా వన్ సైడెడ్ ఇన్ఫర్మేషన్ ని సర్క్యులేట్ చేస్తా ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి మీడియా ద్వారా అతనికి వార్న్ చేస్తా ఉన్నాం. అట్లా కాకుండా ఇదే విధంగా ప్రవర్తించినట్లయితే అతని మీద అన్ని రకాలుగా సీరియస్ లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మిగతా మీడియా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ హ్యాండిల్ చేసే విషయాల్లో చాలా వరకు రెండు వర్గాల మధ్య లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య, రెండు గ్రూపుల మధ్య తగువులు కూడా ఉంటాయి. ఉన్నప్పుడు వాళ్ళలో ఎవరో ఒక వర్గం మీ దగ్గరకు అప్రోచ్ అయ్యి ఇలా జరిగిందని చెప్తే వెంటనే మీరు దానిని సంబంధిత అధికారి ద్వారా వివరణ తీసుకోండి, లేదా అవతల గ్రూప్ వాళ్ళతో కూడా మాట్లాడి మీరు ప్రాథమికంగా వాస్తవాలు నిర్ధారించుకొని టెలికాస్ట్ చేయండి. అలా కాకుండా చేసినట్లయితే ఈ రోజు ఈయన ఇచ్చాడు, రేపు అవతల వ్యక్తి వచ్చి ఇంకో కొన్ని ఆరోపణలు చేస్తాడు. అది మీడియాలో ద్వారా చూసేటువంటి వ్యక్తులకు ఒక గందరగోళానికి దారి తీస్తూ తప్పితే వాస్తవాలు ప్రజలకు చేరవు. ఇవాళ ఎక్స్ అనే వ్యక్తి వచ్చి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వై అనే వ్యక్తి మధ్యాహ్నం రేపు వచ్చి దానికి ఆపోజిట్ గా ఇంకొక ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. మరి మీరు రెండు ప్రచారం చేస్తే దేని నిజమని నమ్మాలి జనాలు? కాబట్టి బేసిక్ గా మీడియా బాధ్యత కూడా అది, వాస్తవాలను మాత్రమే మీరు ప్రజలకు తెలియజేయాలి. అందువలన మరొకసారి పొరపాటు చేయొద్దని చెప్పి, ఈ విధంగా వన్ సైడెడ్ ఇన్ఫర్మేషన్ ని సర్క్యులేట్ చేయొద్దని చెప్పి అందరికీ తెలియపరుస్తా ఉన్నాం. వాస్తవాలు నిర్ధారణ చేయండి. మా సిబ్బంది పోలీస్ స్టేషన్ లో స్పందించకపోతే కోవూరు సర్కిల్లో నేను ఉన్నాను, నా ఫోన్ నెంబర్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. అదేవిధంగా నా పైన మా డిఎస్పీ గారు, మా జిల్లా అధికారులు అందరూ కూడా ఉన్నారు. మీరు మా మీద కూడా ఫిర్యాదు చేయొచ్చు, ఫలానా ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ లేదంటే న్యాయస్థానాలు ఉన్నాయి. అంతే తప్ప మీకు ఏది తోస్తే అది, మీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందనో లేకపోతే సెల్ ఫోన్ లో రికార్డ్ చేసి మేము ఏదైనా సర్క్యులేట్ చేయొచ్చు అని అనుకుంటే అవన్నీ కూడా చట్టం దృష్టిలో నేరాలు. దయచేసి తెలుసుకోండి వాటి గురించి. మితిమీరి ప్రవర్తిస్తే ఖచ్చితంగా మీ మీద సీరియస్ లీగల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి మీడియా ద్వారా తెలియపరుస్తా ఉన్నాను. Thank you.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.